భానుకోటలోని సాయిబాబా దేవాలయం అండి. చాలా మహిమాన్వితమైన సాయినాథుడు, సాయినాథ్ పాదుకలు. నాతో పాటు మన కుటుంబ సభ్యులందరికీ భానుకోట సాయిబాబా దర్శనం సకల శుభకరం. ఓం సాయినాథ్.
భానుకోటలోని సాయిబాబా టెంపుల్ కొండపైన ఉంటుందండి. ఉపాలయాలు చాలా ఉన్నాయి. రామాలయం ఉంది, సాయిబాబా ఆలయం ఉంది, శివాలయం ముఖ్యమైన ఆలయము భానుకోట శివాలయం. ఇది సాయిబాబా గుడి, పైన కొండపైన ఉంటుంది. చాలామంది భక్తులు వస్తారండి ఇక్కడ. ఎదురుగా శివుడు ఉన్నాడు. ఇక్కడ కూడా అభిషేకాలు చేసుకుంటారు. అక్కడ కుదరని వాళ్ళు భానుకోట శివయ్యకి, సోమేశ్వర స్వామికి చేయలేని వాళ్ళు ఇక్కడ చేసుకుంటారు. సాయినాథుని దర్శనం మనందరికీ శుభదాయకం. చూడండి సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది. వీలుంటే వెళ్ళి రండి. భానుకోట శివాలయం చాలా పురాతన కాలం నాటి శివాలయం. చాలా బాగుంటుంది వాతావరణం. పైన కొండపైన ఉంటాడు దేవుడు. సాయినాథుడు కూడా కొండపైనే ఉంటాడు. చాలా చాలా మహిమాన్వితమైన దేవాలయం. తప్పకుండా దర్శించవలసిన ప్రదేశం అండి. వీలుంటే వెళ్ళి దర్శించుకోండి, లేదా మన ఛానల్లో చూడండి సాయినాథుడి గుడి. చాలా మహిమాన్వితమైన సాయినాథుడు. ఎక్కడెక్కడి నుంచో వస్తారంటండి ఈ సాయినాథుని దర్శించుకునేకి. సాయి దర్శనం మహద్భాగ్యం. సాయినాథుడి దర్శనం మన కుటుంబ సభ్యులందరికీ కలిగించాలని మీకు అందరికీ వీడియో పెడతాను, చూడండి, దర్శించుకోండి. సాయినాథ్ మహారాజ్కి జై. సాయినాథ్ మహారాజ్కి జై. సాయినాథ్ మహారాజ్కి జై. సాయీశ్వరాయ. కొండపైకి మెట్ల మార్గం ఉంటుందండి. మెట్ల ద్వారా ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సుమారుగానే ఉంటాయి, ఒక 50 మెట్ల దాకా ఉంటాయి. కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ పక్కనే రామాలయం ఉంటుంది. రామాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు.